పరిష్కరించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నెల్లూరు జనసేన కార్యాలయంలో జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ ఆధ్వర్యంలో జనవాణి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభిస్తూ ఉన్నామని జనసేన నేతలు తెలిపారు. వారంలో రెండు వారంలో రెండు సార్లు ప్రతి బుధ శనివారంలో మినీ బైపాస్ రోడ్డు గోమతి నగర్లోని జనసేన కార్యాలయంలో జనవాణి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలతో పాటు retired revenue, police, bank, irrigation తదితర శాఖ అధికారుల సేవల్ని ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున యాదవ్, లాయర్ శ్రీరామ్, గునుకుల కిషోర్, లాయర్ రాజేష్, కారంపూడి కృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి, కొట్టె వెంకటేశ్వర్లు, భవానీ, నందిని, రేణుక తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంతోనే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజలు సమస్యలు తీర్చగల సత్తా కూడా మా సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికే ఉంది. ఆయన నినాదంతోనే ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీస్లో అర్జీల స్వీకరణ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరు వచ్చినా కానీ, ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యల్ని త్వరలో తీర్చే తీర్చేదానికి మా జనసేన పార్టీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. మా కోర్ కమిటీ అయితేనేమి అందరికీ అందుబాటులో ఉండి ఈ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడటం జరిగింది. పోలీసు వ్యవస్థ కూడా నిర్విరామం అయిపోయింది. వ్యవస్థలనే సర్వనాశనం చేశారు గత పాలకులు. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో నుంచి వచ్చి చెప్పుకునేదానికి కూడా చట్టబద్ధమైన న్యాయబద్ధమైనవి కూడా చేయలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. క్రైమ్ అయితే చాలా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా చేసేదానికి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ ఈ ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ జనసేన పార్టీ కార్యాలయం జిల్లా కార్యాలయం ఉంటుంది. జిల్లాలో ఏ సమస్యలు వచ్చినా శనివారం బుధవారం రోజు అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా మా లీగల్ అడ్వైజర్ కూడా శ్రీ శనివారం రోజు ప్రతి శనివారం రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు పార్టీ ఆఫీసులో అర్జీలదారులకు అందరికీ అందుబాటులో ఉంటారు. ఇది జనవాణి కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలని, గ్రామాలు పంచాయతీలను కూడా పటిష్టం చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రాష్ట్రానికి పట్టుకొమ్మలు పంచాయతీలు. అందువల్ల ప్రతి ఒక్కరం కూడా మీకు ఏ సమస్య వచ్చినా కానీ ఇక్కడ అందుబాటులో ఉండి తీర్చిదిద్దుతాం.
సామాన్యుడి సమస్యల పరిష్కార వేదిక జనవాణి. జనవాణి అనే ప్రోగ్రాం ద్వారా ఒక సగటు మనిషికి ఏదైనా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలని ఆలోచించే పరిస్థితుల్లో అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా ప్రజా సమస్యలను విని వాళ్ళ పరిష్కార మార్గాలను చూపిస్తూ ప్రజలకు ఎంతో ఆదరణకు చేరువయ్యారు. దాని ఫలితమే గత ఎన్నికల్లో దాదాపుగా పోటీ చేసిన దాదాపుగా కాదు పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా గెలవడం జరిగింది. ప్రజలందరూ కూడా తమ సమస్యలన్నీ కూడా పరిష్కరించే పార్టీ జనసేన పార్టీ.
సమస్యలు నిర్మూలించగల నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారే అని మరొకసారి నిర్ణయించుకున్నారు. ఈ రోజున జనవాణి అనే ప్రోగ్రాం అఫీషియల్గా జిల్లా కార్యాలయం గోమతి నగర్ నందు మా జిల్లా పర్యవేక్షకులు జేత జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో అఫీషియల్గా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా కార్యాలయం కేంద్రంగా నెల్లూరు జిల్లా ప్రజలు ఎటువంటి సమస్యలైనా కూడా ఇక్కడికి వచ్చి అర్జీల రూపంలో సమర్పించవచ్చు. వాటి పరిష్కార మార్గాలను వెతుక్కొని వారి సమస్యలు తీర్చే విధంగా జనసేన నాయకులందరూ కూడా కృషి చేస్తారని తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజులుగా రెండు మూడు నెలలుగా సమస్యలు వ్యక్తిగతంగా మన నాయకులకి మన మా జోలికి వచ్చినప్పుడు వాటి పరిష్కార మార్గాలను చూపించినప్పటికీ ఎక్కడ అడగాలి, ఏ నెంబర్ని అడగాలి, ఎవరిని సంప్రదించాలి అనే అయోమయంలో ప్రజలైతే ఉన్నారు. కానీ జనసేనను సంప్రదిస్తే సమస్యలన్నీ తీరగలవు, మా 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 జీవితాలు హ్యాపీగా గడవగలవు అనే నిర్ణయానికైతే వచ్చున్నారు. దాన్ని పరిష్కారాన్ని చూపుతూ ఈరోజు మా జిల్లా పర్యవేక్షకుల ఆధ్వర్యంలో ప్రతి శనివారం, బుధవారం జనవాణి కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడుతుంది.
మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం నమ్మకం అనే పదానికి ఒక అర్థం దొరికింది. దానిలో భాగంగానే ఎంతోమంది ఇళ్లల్లో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఈ సమస్యలను తీర్చేదానికి దేవుడే దిగి రావాలి, లేకపోతే మన సమస్యలు తీర్చుకోలేమని చెప్పి ఇళ్లల్లో కూర్చొని చాలా నిరుత్సాహంగా జీవనం సాగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సహ సహకరించడానికి, వాళ్ళందరిలో ధైర్యం నెలకొల్పడానికి, న్యాయబద్ధమైన ప్రతి ఒక్క సమస్యని వాళ్ళు పరిష్కరించుకునేందుకు మా జనసేన పార్టీ డిప్యూటీ సీఎం సూచనల మేరకు మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరి న్యాయబద్ధమైన పోరాటానికి మేము సహకరిస్తామని, వాళ్ళకు అండగా ఉంటామని ఈ శుభ సందర్భంగా మేము చెప్పుకుంటూ, రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు ఈ రోజు నుంచి మన నెల్లూరు జిల్లాలో కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఇది ప్రతి వారం ఒక బుధవారం రోజు, ఒక శనివారం రోజు ఈ జనవాణి కార్యక్రమం ఈ నెల్లూరు జిల్లా పార్టీ ఆఫీసులో జరుగుతుంది. ఈ జనవాణి కార్యక్రమానికి నిర్భయంగా పార్టీలతో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా, మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యని పార్టీ ఆఫీస్లో అర్జీ రూపాన మీరు కానీ ఇస్తే దాన్ని ఎలా సా దాన్ని స్వీకరించి దాన్ని ఎలా పరిష్కరించాలో ఆ పరిష్కార మార్గాల్ని మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ కావచ్చు, ఇతరత్ర లీడర్స్ కావచ్చు, అందరం కూర్చొని మీ అందరికీ సమస్యల పరిష్కారంలో మేము తోడ్పాటుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ.
చదలవాడ రాజేష్, నేను జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడిని, పార్టీ లాయర్ని, జనసేన పార్టీ లాయర్ని. ఈరోజు ఈ జనవాణి కార్యక్రమం మన జిల్లా జిల్లాలో కండక్ట్ చేయటం ఎంతో ఆనందంగా ఉంది. ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టడం ఎంతో హర్షణీయం. అదేవిధంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళు తమ అర్జీ రూపంలో మాకు అందజేస్తే ఒక మన పార్టీ లాయర్గా నేను దాన్ని పర్స్యూ చేసి ఏమేమి ఉన్నాయి సమస్యలని దాన్ని సాల్వ్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గతంలో కూడా మీకు నేను తెలియజేయటం జరిగింది మీడియా ద్వారా. ప్రతి శనివారం మార్నింగ్ పదింటి దగ్గర నుంచి ఒంటి గంట వరకు మా లాయర్లు ఇక్కడ కూర్చొని మన పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి లీగల్ సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని క్లియర్ చేస్తామని చెప్పి గతంలో కూడా మేము తెలియజేయటం జరిగింది. ఈ జన జనవాణి కార్యక్రమం ఇప్పుడు మన గవర్నమెంట్ రాకముందే పవన్ కళ్యాణ్ గారు గతంలోనే ఇది స్టార్ట్ చేసి ఎంతో విజయవంతం చేశారు. ఆయన స్ఫూర్తితోనే మా జిల్లా మా రాష్ట్ర నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు మీ జనక జనవాణి కార్యక్రమం కండక్ట్ చేస్తూ ప్రతి సమస్యని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. లీగల్గా మీకు ఏది ఉన్నా కూడా మీకు క్లియర్ చేస్తానని, మీరు ఇచ్చే ప్రతి అర్జీకి దానికి మీకు న్యాయం జరుగుద్దని ఈ సభాముఖంగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.